నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అసెంబ్లీ ఎన్నికల్లో దారుణ పరాజయం పాలైన జగన్ ఇంకా కుంటిసాకులు వెతుక్కుంటున్నారు. బటన్ నొక్కడమే పాలననే భ్రమలో 5 ఏళ్లు బ్రతికిన జగన్ ఇంకా తాను మంచి చేశాననే భ్రమలో బతికేస్తున్నాడు. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుని ముందుకు వెళ్లకుండా తాము మేలు చేసినా జనం ఓడగట్టారంటూ ప్రజా తీర్పును అగౌరవపరుస్తున్నాడు. ఇప్పుడు ఏకంగా ఒక అడుగు ముందుకేసి ఈవీఎంలు తప్పుపడుతున్నారు. ఇదే జగన్ 2019లో తన పార్టీ 151 సీట్లు, 22 పార్లమెంట్ సీట్లు సాధించినప్పుడు ఈవీఎంలు మంచిగా పనిచేశాయని మెచ్చుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ 11 సీట్లకు పడిపోవడంతో ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయంటూ కొత్త పల్లవి అందుకున్నాడు. ఈవీఎంలలో ట్యాంపరింగ్కు అవకాశం ఉండదని జగన్ గతంలో ఉదాహరణలతో సహా వివరించారు. ఒక వ్యక్తి తనకు నచ్చిన పార్టీకి ఓటు వేస్తే వీవీప్యాలెట్ స్లిప్లో వేరే పార్టీ గుర్తు కనిపిస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ప్రశ్నిస్తారన్నారు. అలా ఇప్పటి వరకు ఒక్కరంటే ఒక్కరూ ప్రశ్నించలేదని గుర్తు చేశారు. అప్పట్లో జగన్ చేసిన ఈ కామెంట్లను గుర్తు చేస్తున్నారు నెటిజన్లు. జనం చీకొట్టినా నువ్వు మారవా జగన్ అంటూ అధికార పార్టీ కూడా గట్టిగా కౌంటరిస్తోంది. బటన్ నొక్కి సంక్షేమం పంచడమే పాలనని, అభివృద్ధి, ఉపాధి కల్పన, సంపద సృష్టి ఏమీ అక్కర్లేదన్నట్టుగా జగన్ 5 ఏళ్లు పాలన జరిగింది. ప్రజావేదిక కూల్చడంతో మొదలైన ఆయన విధ్వంసం పార్టీ పతనానికి దారితీసింది. పడకేసిన పోలవరం, అమరావతి నాశనం, ఋషికొండకు బోడిగుండు కొట్టడం, ఇలా ఒకటేమిటి అన్నింటినీ ఆగమాగం చేశాడు. పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, ప్రతి వర్గం పైన దాడులు, దౌర్జన్యాలు, ప్రశ్నిస్తే కేసులు, అరెస్టులు, ఆఖరికి ప్రతిపక్ష నేతలను జైల్లో పెట్టడం వరకు జగన్ అరాచక పాలన సాగింది. జగన్ విధ్వంస పాలనతో విసిగిపోయిన జనంలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఓట్ల రూపంలో ఎన్నికల్లో వైసీపీకి చెంపపెట్టు లాంటి తీర్పిచ్చారు. అయితే తప్పులను ఒప్పుకోవటం, వాటిని సరిదిద్దుకుందామన్న జ్ఞానం అటు జగన్లో గాని ఇటు పార్టీ నేతల్లో గాని ఏ సమంతైనా కనిపించటం లేదు. ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా ఆయన తన విధానాలను జనం తిరస్కరించారని చెప్పడం లేదు. అమ్మఒడి, చేయూత, ఆసరా, జగనన్న విద్యా దీవెన, రైతు బంధు ఇలా పథకాల పేర్లలో లక్షల రూపాయలు పంచాను. ఆ సొమ్ము తీసుకున్న వారు తనకు ఎందుకు ఓటు వేయలేదని ఎదురు మాట్లాడుతున్నాడు. ఆయనేమన్నా సొంత సొమ్మును తమకు దానం చేశాడా అని జనం కూడా జగన్ను ప్రశ్నిస్తున్నారు. అయినా జగన్ ఒక్కడే సంక్షేమం చేసినట్లు చెప్పుకోవడం మరీ విడ్డూరంగా ఉందని ఎనలిస్టులు సైతం అంటున్నారు. గతంలో రాష్ట్రాన్ని పాలించిన ప్రభుత్వాలు సంక్షేమం చేశాయి. వాటినే పేర్లు మార్చి తన సంక్షేమంగా చెప్పుకున్న జగన్కు ప్రజలు తగిన శాస్తి చేశారు. అయినా తీరు మార్చుకోవటం లేదు. సంక్షేమ లబ్ధిదారుల ఓట్లు మాకు దక్కకపోవడం వెనక ఆధారాలు లేని కుట్ర ఉందంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు ఆయన నైజాన్ని ఎత్తి చూపుతున్నాయి. తన వైఫల్యాలు, తప్పిదాలు, ఓటమి ఇలా ప్రతి అంశం వెనక ఎవరిదో కుట్రుందని చెప్పుకోవటం వింతగా ఉందని పరిశీలకులు అంటున్నారు. జగన్ మాకొద్దని స్పష్టంగా తీర్పు ఇచ్చినా ఆయనలో మార్పు రాకపోతే వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ మరింత పతనావస్థలోకి వెళ్లే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.